Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై మూడు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట ముప్పై మూడు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ అనమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ఇటు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇప్పుడు బ్యాంకాక్స్లో సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్ కింద ముప్పై రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలకి సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది దాదాపుగా మనకి ఎనిమిది లక్షల దాకా తగ్గిందనమాట అండి. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ ఇద్దండి, తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.